Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేను చాలా వీడియోలు అయితే చెప్పాను కదా, మేమైతే క్రిస్టియన్స్ అని చెప్పేసి. అయితే మొన్న వరుసగా పిల్లలకైతే సెలవులు అయితే వచ్చాయి కదా, 4 to 5 days. అయితే బాప వదిన ఫోన్ చేసి, బాప కూడా రాజంలోనే ఉన్నారు, తనకి హెల్త్ బాగాలేదని చెప్పేసి అక్కడే హాస్పిటల్కి చూపించుకుంటున్నారు. ఇంకా ఫోన్ చేసి, అమ్మాయి అలాగే పిల్లలకి సెలవులే కదా, పిల్లల్ని ఇద్దరిని తీసుకొని రా అమ్మ, పిల్లల్ని చూడాలనిపిస్తుందని బాప అన్నది. ఇంక వదిన ఏమన్నదంటే, మేము పూజ చేసుకుంటున్నాం రా పావని అని చెప్పేసి అన్నది. సర్లే అని చెప్పేసి, అలాగే సెలవులే కదా అని చెప్పేసి మేము ఆగస్ట్ 15th evening 3కి అయితే బయలుదేరాము. పిల్లల్ని తీసుకొని అయితే నేను బస్సు అయితే ఎక్కేసాను. అయితే మేము అక్కడికి వెళ్ళేసరికి 6, 6:30 అయితే అయ్యింది. అస్సలు రోడ్లు అయితే అస్సలు ఖాళీ లేదు. ఆల్రెడీ నేను ట్రావెలింగ్ వీడియో కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చెక్అవుట్ అయితే చేసేయండి. అయితే మేము వెళ్ళేసరికి 6:30 అయింది. అప్పటికి కూడా వదిన వాళ్ళు ఇంట్లో లేరు. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ డే కదా పూజ, ఆ పూజకు అవసరమైన సామాన్లు అన్నీ తెచ్చుకోవడానికి అయితే వాళ్ళు మళ్ళీ వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి 9 అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అన్నీ చెక్ చేసుకుని, అన్నీ తెచ్చుకున్నామా, సామాన్లు అన్నీ తెచ్చుకున్నామా లేదని ఒకటికి 10 సార్లు అయితే చెక్ చేసుకున్నారు. అంటే ఏది చేసినా పర్ఫెక్ట్గా చేయాలి కదా అని చెప్పేసి. అయితే ఇంక వాళ్ళు వచ్చేసిన తర్వాత సరదాగా మాట్లాడుకొని మేమైతే 9కి అయితే అలా పడుకుండిపోయాము. ఇంకా వదిన ఎప్పుడు లేచారో ఏంటో కానీ, ఇంక మేము లేచేసరికి స్నానం చేసేసి, ఇంక ఇల్లు గుమ్మాలు ఒత్తేసి, గ్యాస్ అంతా క్లీన్ చేసి, అక్కడ చక్కగా పసుపు కుంకుమ ఇంకా ముగ్గు ఇవన్నీ పెట్టి చాలా అంటే చాలా నీట్గా చేశారు. ఇంకా మేము లేచేసరికి ఏంటంటే ఆల్రెడీ పరమాన్నం అయితే అయిపోయింది. ఒక పక్క పులిహోరకి రైస్ కూడా పెట్టేశారు. ఏంటంటే చక్కగా స్నానం చేసి వంటలన్నీ చేయాలంటే మమ్మల్ని కూడా ఏం చెప్పారంటే, మాకు కూడా ఏం చెప్పారంటే, అమ్మ నువ్వు కూడా స్నానం చేసేసి అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను కూడా స్నానం అయితే చేస్తాను. నేను బాప కూడా స్నానాలు చేసేసి ఇంకా మాకు ఏటైతే వచ్చో అవైతే మేము కొంచెం కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నాము. మా వదిన ఏంటంటే 3 ఇయర్స్ నుంచి పూజ అయితే చేసుకుంటున్నారంట. తను ఎప్పుడు కూడా సేమియా బూరెలే చేస్తారంట. నేను ఇప్పుడు వచ్చి సేమియా బూరెలు ఒక్కసారి కూడా తినలేదండి. నాకు తెలిసి నాకు రాదులేండి, నాకు మామూలుగా బూరెలు చేయడమే రాదు, అందులోనే సేమియా బూరెలు అంటే అస్సలకి రాదు. అయితే ఇంత వంటల స్పెషలిస్ట్ మా బాప కూడా ఈ సేమియా బూరెలు అంటే ఏటో తెలియదంట. అదంతా పూర్ణం చేసి మా వదిన అయితే మాకు ఇచ్చేస్తే చక్కగా నేను ఉండలు చుట్టేసి మా బాపకి ఇచ్చేస్తే మా బాప అయితే బూరెలు అయితే వేసేస్తున్నారు. ఇంకా మా బాప నేను అనుకున్న, అమ్మ సేమియా బూరెలు అంటే ఎలాగుంటాయి అని చెప్పేసి, పోన్లే చూద్దాము, మనం ఎప్పుడైనా ట్రై చేద్దాంలే బాప అని చెప్పేసి అని ఇద్దరం అయితే బాగా గమనించాము. ఇంకా బాప అయితే బూరెలు అయితే వేస్తారు. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి, చాలా చక్కగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం తిన్నాను, నాకైతే చాలా ఫేవరెట్ అయిపోయింది ఇంకా ఈ బూరెలు అయితే.
అన్నీ అంటే ఒక బూర్లనే కాదు, అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఇంకా వదిన ఏం చేస్తున్నారంటే తన పూజకి సంబంధించిన మొత్తం క్లీన్ చేసుకొని చక్కగా ఆ పూజకైతే రెడీ అయితే అయిపోయారు. అంటే ఇక్కడ ఈ పూజ ఏంటంటే ఎవరి స్తోమతకు బట్టి వాళ్ళు చేసుకుంటారంట. బేసిక్గా మనకైతే ఇలాంటివి తెలియదు. అంటే కొంతమంది ముత్తైదువులు కూడా పిలుస్తారు, కొంతమంది 9 మంది పిలుస్తారు, కొంతమంది 5గురిని పిలుస్తారు, కొంతమంది ముగ్గురిని పిలుస్తారు, కొంతమంది ఇంట్లోనే చేసుకుంటారు. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకుంటారంట. వదిన అయితే చీర కొన్నది, కాసు కూడా కొన్నది, ఇంకా ఏటేటి కావాలో అవన్నీ అయితే కొన్నారు. అంటే అదే కదా అంటారు, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకుంటారు అని చెప్పేసి. కొంతమంది ఎక్కువగా బంగారం కొనుక్కుంటారమ్మా, కొంతమంది మామూలుగా నేను గాజులు పెట్టి చేసుకుంటారా అని చెప్పేసి నాకు అన్నీ చెప్తున్నారనమాట. మనమైతే ఇటువంటివి మాకైతే తెలియదు కదా, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా ఆకులు, ఆ తల్లికి ఇష్టమైన ఏదో ఫ్లవర్ పేరు చెప్పింది, ఆ పేరు అయితే నేను మర్చిపోయాను. చూడండి ఇక్కడ క్లియర్గా చిన్నవి కనిపిస్తున్నాయి కదా, అవి ఆ ఫ్లవర్స్ అంట లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వులు అమ్మ అని చెప్పేసి నాకు ఒకటే ఒకటే చెప్తున్నారు. నాకు చెప్తుంటే నేను చూస్తున్నాను కదా, నేను ఫస్ట్ టైం ఇలాంటిది చూడడం వల్ల ఏంటంటే నాకు చాలా కొత్తగా అయితే అనిపించింది. ఎందుకంటే నేను బై బర్త్ క్రిస్టియన్ కాబట్టి నాకు ఇటువంటివి అసలు ఏమీ తెలియవు. నాకైతే చాలా అంటే చాలా కొత్తగా అనిపించింది. ఇంకేంటంటే ఇంకా వదిన మొత్తం అన్నీ పెట్టేసింది. అంటే ముందుగా అన్నీ వండుతారు కదా, అవి ఏంటంటే తల్లికి పెట్టిన తర్వాత, దేవుడికి పెట్టిన తర్వాత టేస్ట్ చేయాలంట. అందుకని చెప్పేసి ఎందులోనూ కూడా మేము ఉప్పులు అవి ఏమీ చూడలేదు. ఇంకా రుబ్బినప్పుడు కూడా ఆ రుబ్బులోనూ కూడా ఉప్పు చూడకూడదంట. ఇంకా వాళ్ళే కావచ్చు, మేమే కావచ్చు, ఎవరమైనా సరే ఇంకా తల్లికి పెట్టేసిన తర్వాత అప్పుడు మనం టేస్ట్ చేయాలమ్మా అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఏటేటి వండారో అవన్నీ కూడా దేవుడికైతే పెట్టేశారు. ఇంకా అలా పెట్టేసిన తర్వాత ఇంకా వదినైతే ఆ వరలక్ష్మీదేవికి సంబంధించిన కథ అయితే చదువుతున్నారు, అన్నీ చెప్తున్నారు. ఇంకా అక్కడ మా పాపను కూడా అలా కూర్చోబెట్టాను, అది సరిగ్గా అయితే కూర్చోలేదు. ఇంకా వాళ్ళ తమ్ముడి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. ఇది ఒక 13 మినిట్స్ అయితే కన్ఫామ్గా 13 మినిట్స్ పైనే ఉంటుంది. నేను అంతవరకు అయితే వీడియో అయితే తీయలేదు. ఇంకా సగం తీసి అయితే నేను ఇంకా వెళ్ళిపోయాను. ఏంటంటే ఆ లక్ష్మీదేవి ఫ్రేమ్ ఉన్నది కదా, ఎక్కడైతే కాసు కొన్నారో వాళ్ళే ఆ ఫ్రేమ్ అనేది ఆ లక్ష్మీదేవి ఫ్రేమ్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది కదండి, నిజంగా నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా వదినైతే ఆ రోజు మార్నింగ్ లేచి నుంచి ఆ పూజ అయినంత వరకు కూడా తనైతే ఏమీ తినలేదు. మాకైతే టిఫిన్స్ అయితే తీసుకొచ్చారు. మేమైతే అందరం టిఫిన్స్ అయితే తినేసాము. ఒక వదిన అన్నయ్య తప్పించేసి మిగతా వాళ్ళు అందరం కూడా తినేసాము. ఇంకా వదిన పూజ చేసిన తర్వాత అప్పుడు మాత్రమే తను తిన్నారు. ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా ఏమి టేస్ట్ చేయకుండా దేవుడికైతే పెట్టేశారని. ఆ తర్వాత నేను పులిహోర టేస్ట్ చేశాను. చేస్తే అస్సలు అందులో ఉప్పు కొంచెం కొంచెం కాదు, అస్సలు సరిపోలేదు. ఇంకా తర్వాత నేను చాలా అంటే చాలా సాల్ట్ వేసి మళ్ళీ 2 నిమ్మకాయలు కూడా పిండాను. అప్పుడు చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వదిన నాకు కూడా పసుపు రాస్తున్నారు నాకు. ఇంకా అక్కడ మా మేనల్లుడు అయితే మాకు వీడియో అయితే తీస్తున్నాడు. వాడు చాలా షేక్ అయితే చేసేసాడు వీడియోని, అందువల్ల కొంచెం మీకు వీడియో కదులుతున్నట్టు కనిపిస్తుంది. అక్కడ మా వదిన నాకు పసుపు రాసి ఇంకా నుదుటిన కుంకుమ కూడా పెట్టింది. ఇంకేంటంటే నాకు అక్షింతలు కూడా వేసింది. అక్కడ మా మేనల్లుడు ఏంటంటే అక్కడ వీడియో తీయలేదు. ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయింది. చూసారా ఏమేమి వంటలు చేశారో అవన్నీ అయితే పెట్టేశారు అక్కడ. వంటలు అయితే అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా మా పాప కూడా వాళ్ళ అత్తతో కలిపి దేవుడికి దండం పెట్టేస్తుంది. ఇంకా మేము అందరం కూర్చొని తిందాం అనుకున్నాము, కానీ మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే మాకు చాలా ఉక్కబెట్టేస్తుంది, మేము ఏసీలోకి వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళైతే ఏసీలోకి వెళ్ళిపోయారు. అందరం కలిసి కూర్చొని తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. ఇంకా పిల్లలతో అలా అవ్వదు కదా. ఇక్కడ మేము ఇంకా ఆకులు పెట్టేసుకొని చక్కగా మేము కూడా తినడానికైతే రెడీ అయిపోతున్నాం. ఈ అన్ని ఐటమ్స్లో నా ఫేవరెట్ ఏంటంటే నాకైతే సేమియా బూరెలు బాగా నచ్చాయండి. నిజంగా మళ్ళీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఏదో ఒక రోజు ట్రై చేయాలి. మా పాప అయితే చాలా అంటే చాలా బాగా తిన్నది. ప్రతిదీ కూడా పూర్తిగా తినేసింది. ఏది కూడా పులిహోర కానీ బూరి కానీ ఏం కూడా వదలకుండా చక్కగా తిన్నది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను ఎలా తిన్నానో మా పాప కూడా అలాగే తిన్నది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.